అందరికీ నమస్కారం అండి. 30 ఫీట్ల రోడ్ అండి. ఈస్ట్ ఫేస్ ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం కట్ చేసి చూడండి. కట్ చేసి చూస్తే ఏం అర్థం కాదండి. మనం ఎంట్రన్స్లో ఉన్నామండి. గేట్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. పార్కింగ్లో పోయి చూద్దామండి. ఇల్లుకి వచ్చే బోర్ ఉందండి. మున్సిపల్ వాటర్ లేదండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. స్లాబ్ ఏరియా అండి. దగ్గర కూడా వేయడం జరిగిందండి. పైకి వెళ్ళడానికి మెట్లు అండి. మెట్ల కింద కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. మనం హాల్లో పోయి చూద్దామండి. ఇప్పుడైతే టేకడతో డోర్ చేపించడం జరిగిందండి. ఇల్లు డైమెన్షన్ వచ్చేసి రోడ్ ఫేస్ 30 అండి. పొడవు వచ్చేసి 62 అండి. చూసుకోవచ్చండి మీరు. టైల్స్ అండి. ఇది వచ్చేసి హాల్ అండి. స్లాబ్ ఏరియా అండి. కబర్డ్స్ కూడా చేపించడం జరిగిందండి. టోటల్ హాల్ ఏరియా అండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. చూసుకోవచ్చు. ఇల్లు అయితే చాలా బాగుందండి. ఇక్కడ కూడా ఒక విండోస్ ఇవ్వడం జరిగిందండి. హాల్లో 3 విండోస్ ఇవ్వడం జరిగిందండి. చూసుకోండి మీరు. ఇల్లు వచ్చేసి మనకు 62 లక్షలు వస్తుందండి. డైరెక్ట్ 1 to 1 sitting అండి. కిచెన్లో పోయి చూద్దామండి. చూసుకోవచ్చండి మీరు. కిచెన్ అండి. కిచెన్లో విండోస్ ఇవ్వడం జరిగిందండి. వాషింగ్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. సెల్ఫ్ ఇవ్వడం జరిగిందండి. సజ్జలు ఇవ్వడం జరిగిందండి. కబర్డ్స్ కూడా చేపించడం జరిగిందండి. ఇంటి లోపల అయితే ఇల్లు వచ్చేసి 170 గజాల్లో ఉంటా అండి. మనం బెడ్రూమ్లో పోయి చూద్దామండి. ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. హాల్ అయితే రావడం జరిగిందండి. టోటల్ హాల్ ఏరియా అండి. బెడ్రూమ్లో చూద్దామండి. బెడ్రూమ్లో కూడా విండోస్ ఇవ్వడం జరిగిందండి. అటాచ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. స్లాబ్ ఏరియా అండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇల్లు కావాలంటే మాత్రం డిస్క్రిప్షన్ మన నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. చూసుకోవచ్చండి. మనం ఇంకో బెడ్రూమ్కి వెళ్దామండి. మళ్ళీ హాల్లో రావడం జరిగిందండి. టోటల్ హాల్ ఏరియా అండి. మళ్ళీ ఇంకో బెడ్రూమ్ అండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. చూసుకోవచ్చు మీరు. ఇది వచ్చేసి మన ఇల్లు సింగరేణి కాలనీలో ఉంటా అండి. ఘట్కేసర్ ఎన్ఎఫ్సి నగర్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. మనం 24/7 అవైలబుల్లో ఉంటామండి. మన వీడియోస్ మాత్రం లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ఆ బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మనం ఏ కొత్త వీడియో చేసినా నోటిఫికేషన్ ద్వారా మీ దగ్గర వస్తుందండి.